బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ ఈ కార్యక్రమంలో భాగంగా కల్లూరు అర్బన్ 33వ వార్డులో పర్యటిస్తున్న వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు, పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి.
మళ్ళీ ప్రతి ఒక్క స్కూల్కి పోయేటోళ్ళకి అందరికి ఇవ్వాలి కదా.
అది ఇచ్చింటే డెకరేషన్ సుమారు చేస్తున్నాం, అయ్యేది కాబట్టి ప్రింటింగ్ ఇస్తారు.
అది ఎన్నికల ముందు పెయింట్ కొట్టేసినారు.
అనపర్తి మనము వాళ్ళ సూపర్ 6 హామీలు కూడా ఇట్లా ఇక్కడ ఇళ్ళకే చాలా మంది స్కూల్ పిల్లలకు డబ్బులు రాలేదు కదా. ఇప్పుడు మనకి ఏం వద్దు, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ. ఓకే, వాళ్ళ స్కూల్కు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు.
సూపర్ 6
13,000. మళ్ళీ 13,000, 2,000 కట్ చేసుకుంటే వాళ్ళని నిన్న అందరికీ ఆ స్కూల్కి పోయేటోళ్ళకి అందరికి కూడా ప్రతి స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి, ప్రతి విద్యార్థికి
ఏడాదికి. ఒక సంవత్సరం పోయింది, ఇంకా. ఒక సంవత్సరం ఎత్తేసినారు.
అమ్మా, మీరు తెలుగుదేశంలో వస్తానే చూపించండి అమ్మా. ఇక్కడ కనిపించిపోయినారు కదా, మీరే చెప్పినారు, ప్రతి ఒక్క విద్యార్థికి అని చెప్పినారు, ఎందుకు ఇవ్వకున్నారు అని అడగాలి.
ప్రతి చోట పెట్టినారు అన్నట్టు. ప్రతి సందులో ఏడ
మంచి క్వాలిటీ చూసినానని చెప్పినారు.
ఒకటే రోజు తీసుకొని పోయింది పాప, ఒకటే రోజు.
పాప ఏం చదువుతుంది? ఒక పాపనా? బాబు ఏం చదువుతున్నాడు? ఇద్దరికి అమ్మ ఒడి పడిందా?
45 ఏళ్ళు.
మీరు వాళ్ళు వస్తానే అడగాలమ్మా తెలుగుదేశం.
సార్ లేరు వాళ్ళు అసలు.
వస్తాయి అన్న మూలన అక్కడ ఏమన్నా చర్చించుకొని అక్కడ పోతారో తెలియదు.
ఇట్లా వచ్చి అడిగి మాట్లాడే అంత కానీ లేదు సార్ వాళ్ళకి. మీరైనా ఎన్నిసార్లు వచ్చినారు, ఆమె ఒక్కసారి కానీ తిరిగి వెళ్ళలేదు.
గెలిచక ముందు కూడా మనకి
గెలిచాక ముందు కానీ రాలేదు సార్ ఆమె మా కాడికి. ప్రచారం చేసినది లేదు, ఆమె గెలిచినా అని కానీ ఒక్కసారి కూడా వచ్చింది సార్. ఇల్లు పోతాయని మేమే పోయి ఆమె కాడికి అడిగి వచ్చింది సార్.
గంటలు
2 గంటలు
ఊరు హెచ్చరిస్తుంటారంట, అంటే ఇట్లా బయట నిలబడి
2 గంటలు నిలబడి నిలబడి వస్తున్నాము ఇంటికాడ పోయి అందరం.
మొత్తం
ఇక్కడ స్తంభం పెట్టినారు సార్ ఇక్కడ మాకు.
వస్తుంది, 4 నెలలు వస్తుంది అనుకుంటున్నాను. గ్యాస్ 1100 అయ్యా, నూనె ప్యాకెట్ 130 అయ్యా, బ్యాగ్ చూసి 100 రూపాయలు, 120, 150 కేజీ. యాడికి ధరలు పెట్టుకోవాలి? యాడికి మాకే అమ్మ ఒడి వేయని చెప్తలేం మేము. ఇది వేయను, పసుపు కుంకుమలు 18,000, 1500 అవి వేయని అవసరం లే మాకి. అవే డబ్బు దానికి పెట్టండి, మాకు తక్కువ రేటుకి సరుకులు అందించండి.
మేము నీకు డబ్బులు ఉచితంగా ఇవ్వతే నువ్వు ఎట్లా ఓటు వేస్తావు మమ్మల్ని?
మేము ఓటు ఇచ్చినప్పుడు ఓట్లు వేసినాక అందరూ కానీ 1000, 2000 రెండు దిక్కులా తిని ఓటు వేసినారు. నేను అట్ట డబ్బులు కానీ అందిట్లే. న్యాయంగా ఓటు వేయాలా, గెలిపియాలా, మాకు న్యాయంగా పని చేసి చూపించాలి అంతేగాని డబ్బు ఒకసారి ఒడి కట్టుకొని పోతారు. ఏం చేస్తారు? రెండు నాలుగు సొమ్ము సొత్తు అనుకుంటా తింటారు. తర్వాత ఈ పిడి మీద పిడి పెడుతున్నారు, అది ఎవరికి కనకాని రాదు. అది ఎవరికి కాని రాదు. ఏమంటారు, ఏ డబ్బు వస్తుంది నా నలుగురు పిల్లలకు వచ్చా, ఐదు పిల్లలకు వచ్చా, 10 మంది పిల్లలకు వచ్చా, ఏం చేయను కదా. రెండు నాలుగు మూడు నాలుగు మూడు తినేకి జీతకాలం తినే కూడు, కడుపుకు తినే కూడు చూడు ఫస్ట్ ఆదాయం. మెతుకులే తినే మెతుకులే కడుపు కట్టుకునేది. ఒక పూట తింటే ఒక పూట ఉపాసం. ఏం చేయను ఆ బతుకు అదొక బతికేనా అనిపిస్తుంది ఇంత కష్టం చేసి.